హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు vlog వచ్చేసి అనమాట మధ్యాహ్నము అండ్ ఈవినింగ్ కలిపి ఒకే వీడియోలో పెట్టాను నేనైతే. మధ్యాహ్నమేమో చక్రాలు చేశాను. ఈ చక్రాలు చేయడానికి కారణం ఏంటంటే మా బాబుకి స్నాక్స్ లేవన్నమాట. మొన్న లడ్డూలు సున్నుండలు చేశాను కానీ అవి ఇంట్లోనే పెట్టుకుని తింటాడనమాట, స్కూల్కి పెట్టుకొని వెళ్ళడు. ఇక స్కూల్కి పెట్టుకెళ్ళటానికి అవి ఇబ్బంది అవుతుంది. ఇక ఇబ్బంది అవుతుంటే ఇక బిస్కెట్ ప్యాకెట్స్ అవి ఇవన్నీ కొనిస్తున్నాం బయట. బిస్కెట్ ప్యాకెట్స్ వాడికి ఫస్ట్ నుంచి బిస్కెట్ ప్యాకెట్స్ అనేవి పడవు. ఇక తప్పదు అన్నట్టుగా పిల్లలు తింటుంటే చూస్తూ ఉంటాడు కదా, అలాగా అలాంటి సిచ్యువేషన్ రావద్దని చెప్పి ఇక ఏదో ఒకటి వాడికి నచ్చింది బయటే కొనిచ్చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక వాడికి అవి బయట ఫుడ్ సరిగ్గా పడట్లేదు, అందుకని చెప్పి ఇక నేను నిర్ణయించుకున్నాను అనమాట. అసలు ఈ చక్రాలు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి వీలైంది.
ఇక నేను చక్రాలు చేయటం అయితే ఇదే first time friends. First time అయినా సరే మంచిగా వచ్చాయి. ఇక చక్రాల్లోకి నేను ఇక ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామని చక్రాల్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టేసుకుంటున్నాను. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటుందన్నమాట మనం పిండిలో కలుపుకున్నప్పుడు. టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఈ మధ్య తిన్నాను ఇలాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసిన చక్రాలు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇక మనం పిండి కలుపుకునే ముందు స్టవ్ మీదే ముందే స్టవ్ మీద పెనం పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుని అది హీట్ అవ్వాలన్నమాట. ఎలా హీట్ అవ్వాలంటే బబుల్స్ బబుల్స్ రావాలి. చక్రం కనుక వేస్తే ఎక్కువ హీట్ అయితే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది, చక్రం కూడా త్వరగా కాలుతుంది, పర్ఫెక్ట్గా కాలుతుంది అనమాట. ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్ అవుతుంది. ఇక ఇది కాగేలోపు మనం పిండి కలిపేసుకుందాము. ఇక నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్, నాకైతే కొలతలు తెలీదు, ఏం తెలీదు, నాకు నచ్చినట్టు చేస్తాను, నాకు వచ్చినట్టు చేస్తాను అనమాట. ఇక నేను ఎలా చేసినా ఏం చేసినా కొంచెం పర్లేదు, బాగానే వచ్చాయి. పిండి అయితే కొద్దిగా అంటే కొద్దిగా లూజ్ అయింది. ఇక నాకేం చేయాలో తెలియక నేను ఇక అలాగే చేసాను. లూజ్ అయిందంటే నాకు ఎక్కడ తెలిసిందంటే లూజ్ అయిన విషయం చక్రం వేసేటప్పుడు అది విడిపోతుంది అనమాట. అంటే విడిపోవడం అంటే ఒక లైన్ లాగా పడట్లేదు, కట్టు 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 అయ్యి పడుతుంది అనమాట. అలా పడుతుంది. నాకు అప్పుడు తెలిసిందనమాట అది లూజ్ అయిందన్న విషయం. అది కలిపినప్పుడు కూడా తెలియదు, నలిపినప్పుడు కూడా తెలియదు. ఇక ఈ పిండి విషయానికి వచ్చేస్తే ఆ పిండిలో శనగపిండి వేసాను, బియ్య పిండి వేసాను, అలాగే తెల్ల నువ్వులు, వాము ఉంటుంది కదా, వాము, కారం, సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ఆ తర్వాత వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం చక్కగా కలిసేటట్టు మిక్సింగ్ చేసేసుకున్నాను అనమాట. నేను ఉప్పు అయితే నేను కరెక్ట్గా వేసేసుకున్నాను. ఇక తెలియని వాళ్ళు ఏమైనా ఉంటే ఫస్ట్ కొంచెం వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని అప్పటికి చాలకపోతే ఇంకొంచెం కలుపుకోండి. నేను కలిపిన కన్సిస్టెన్సీకి ఉప్పు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇక పిండి అయితే నేను కరెక్ట్గా కలిపేసుకున్నాను. ఇక ఆఖరిలో ఈ పిండిలో నేను ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇక నాకు దేనిలో ఏం చేసినా కానీ నెయ్యి వేసుకోవడం అలవాటు అనమాట. ఇక పిల్లోడికి చేసే విషయంలో అయితే ఇక ప్రతి దానిలో నెయ్యి ఉండాల్సిందే, అందుకని చెప్పి నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వలన ఏమో కానీ ఇంకా సాఫ్ట్ అయ్యింది ఆ పిండి, సాఫ్ట్ అయ్యింది. ఇక ముందుగానే నేను పొయ్యి దగ్గర ఇబ్బంది లేకుండా ముందుగానే చక్రాలు గిద్దలో పెట్టుకునేటట్టుగా ఉండలు చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగా అలా చేసేసుకొని ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఒక పక్కన స్టవ్ మీద ఆయిల్ అయితే ముందుగానే పెట్టేసాను, అది హీట్ అయిపోతుంది. మనకి అది ఉండలు చేసుకునే టైం ఉండదు కాబట్టి నేనైతే ముందే చేసేసుకుంటున్నాను, ఇబ్బంది లేకుండా ఉంటుంది. చేసుకునేటప్పుడు చేతి కింద కూడా త్వర త్వరగా అయిపోతుంది అనమాట పని. ఇక పదే పదే మన చేతికి పిండి అంటే పని ఉండదు అనమాట. ఎక్కువ చేసుకుంటే వీలు అవ్వకపోవచ్చు. ఇలాగా నేనైతే కొంచెమే చేశాను కదా, నాకైతే వీలు పడింది ఇలా చేసుకొని చేసుకోవడం. ఇక మీరేం చేస్తారంటే దీన్ని అలా వదిలేయకుండా పొయ్యి పక్కన దాని మీద కవర్ కానీ ఏమన్నా తడి క్లాత్ కానీ వేయండి, అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇగో నేనైతే చక్రాలు చేసుకునేది కొనుక్కున్నాను అనమాట. రీసెంట్గానే ఇక్కడే కొన్నాను ఇత్తడిది. ఇత్తడిది కొనడానికి కారణం ఏంటంటే ఒకవేళ ఇత్తడిది పాడైపోయినా సరే మళ్ళీ వేరే షాపుకి తీసుకెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇత్తడిది ఇంకో సగం రేటుకి ఇంకోటి ఇస్తాడు. ఆ ఆలోచనతో నేనైతే ఇత్తడిది తీసుకున్నాను. అదైతే నాకు ఫోర్ హండ్రెడ్ పడింది. బయట అయితే దాన్ని ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారనమాట. ఇక్కడైతే తక్కువే పడింది, ఫోర్ హండ్రెడ్కే ఇచ్చారు. అందుకని చెప్పి నేను తీసుకున్నాను. ఇక నేనైతే చక్రాలు దానికైతే ఫస్ట్ నెయ్యి ఆయిల్ నెయ్యి పూసానమాట. నెయ్యి పూస్తే ఏంటంటే అది ఈజీగా బయటికి రావాలి, అందుకని చెప్పి నెయ్యి పూసేసి నాకు కావాల్సిన ప్లేట్లన్నీ అంటే ఆ మోడల్ షేప్స్ అన్నీ దగ్గర పెట్టుకున్నాను, వేసుకున్నాను. చూసారు కదా, నేను చక్రం వేస్తే ఆయిల్ ఎలా బబుల్స్ బబుల్స్ వస్తుందో అలా రావాలన్నమాట. అలా వస్తేనే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది, మీకు చక్రం కూడా ఈవెన్గా కాలిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక నా దగ్గర కొన్ని ప్లేట్స్ ఉన్నాయి, దాంతోపాటు ఇచ్చాడనమాట మోడల్ ప్లేట్స్. ఒకే చక్రాలా కాకుండా వెరైటీ వెరైటీగా చేసుకున్నాను నేను. చాలా బాగా వచ్చాయి. అంటే చాలా బాగా అంటే తింటాకి క్రిస్పీగా బాగున్నాయి, కానీ షేప్ షేప్ పరంగా అయితే కరెక్ట్ రాలేదు. అదిగో చూస్తున్నారు కదా, అలా విడిపోతుంది. షేప్ పరంగా అయితే కరెక్ట్ రాలేదు, టేస్ట్ పరంగా అయితే చాలా బాగా వచ్చాయి. ఏం లేదు, ఇక ఆ పిండినే కొంచెం గట్టిగా ఉండేటట్టు చేసుకోవాలి, లూజ్ అయింది. ఇక నాకు వచ్చాయి, పర్లేదు చేసుకున్నానని. ఇక నాకైతే అవి ఒక వన్ వీక్ వరకు అయితే వస్తాయి. అలా చేసుకున్నాను, బాగుంది. కానీ అవి ఆ నూనెలో వేసేటప్పుడు మాత్రం చెయ్యికి ఆవిరి తగిలింది, దేవుడు కనిపించాడు. ఇక తప్పదు కదా, చేసుకోవాలి. చెయ్యికి ఆవిరి తగిలినా ఏం తగిలినా చేసుకోవాల్సిందే. ఇంకా నేను ఇంకా ఫస్ట్ టైము అందుకనే తగిలి ఉండొచ్చు, ఎక్స్పీరియన్స్ ఉంటే అంత ఉండేది కాదేమో అని నా ఫీలింగు. ఎనీవే చక్రాలు అయితే చాలా బాగా వచ్చాయి నాకు. ఇదిగోండి, ఇదైతే ఇంకో మోడల్ వేసాను అనమాట. ఇది కూడా ఉంది నా దగ్గర, స్టార్ మోడల్ ఉంటుంది కదా, ఆ మోడల్లో వేసాను. ఇదైతే కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది, కరెక్ట్గానే వచ్చింది. ఇక నాకు షేప్ వేయటం రావలేదు, అందుకని చెప్పి ఇక నాకు వచ్చినట్టు వేసేసుకున్నాను అనమాట. ఇంకా చక్రాలు అయితే టేస్ట్ వైజ్ వస్తే బాగున్నాయి. చూసారు కదా, ఇదేనమాట. ఇక నేను చెప్పాను కదా, నా దగ్గర ఉన్న ఒక్కొక్క షేప్తో ఒకలా చేశాను. ఇక నాకు వచ్చినట్టు చేసుకున్నాను. ఈ సన్న చక్రాలు చేసేటప్పుడే చేతికి బాగా ఆవిరి కొట్టింది. అది రాని వాళ్ళు అయితే ట్రై చేయబాకండి, ఈ పెద్దవి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి. ఇక ఈ పని అంతా పూర్తి చేసుకొని ఆ ఇంట్లో గిన్నెలు కడుక్కొని మా వాడిని స్కూల్ నుంచి తీసుకొచ్చి కొంచెం హోంవర్క్ చేయించి బయటకైతే వచ్చామన్నమాట. బయటకు కూడా హోంవర్క్ చే సారీ వెజిటేబుల్స్ కొనుక్కురావడానికని వచ్చాము. ఇక ఏటీఎం దగ్గర ఆగాము. మా వాడు చూసారు కదా డ్యాన్స్ ఎలా వేస్తున్నాడు, ఏటీఎంలో కూడా వేసేస్తున్నాడు డ్యాన్సు, ఇంటికాడ కూడా అలాగే చేస్తాడు వాడు. ఇక ఇవన్నీ షాపింగ్ మాల్స్ పర్లేదు, కామారెడ్డి కూడా బాగుంటుంది, బయటికి వెళ్తే విజిటింగ్ ప్లేస్ బాగుంటుంది. చూసారు కదా, ఈసారి అయితే మేము కొత్త ప్లేస్కి వచ్చాము, ఎప్పుడు ఈ సైడ్ రాలేదనమాట. మీకు విజయవాడ వన్ టౌన్ ఐడియా ఉంటే అలా ఉంది ఇక్కడ ప్లేసు, చాలా బాగుంది. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, లేనిది అంటూ లేదనమాట, అన్నీ ఉన్నాయి. సరుకులేంటి సామాన్లు ఏంటి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడేమో మా వాడు స్కూల్ బ్యాగ్ది జిప్పు పోగొట్టాడు, ఆ జిప్ అయితే వేయించాను. ఇదిగోండి ఈ చికెన్ షాప్ అయితే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఏమన్నా ఇలాంటి చికెన్ షాప్ ఉంటే ఆ చికెన్ షాప్లో చికెన్ చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. మేము ఎందుకు వెళ్ళామంటే చికెన్ కార్జం లివర్స్ ఉంటాయి కదా, దానికోసం వెళ్ళాము. ఆయన ఈవినింగ్ దొరకవు మార్నింగే దొరుకుతాయి అని చెప్పేసి చెప్పారు. ఇక ఇంటికైతే వచ్చేసాము. చికెన్ తిని బోర్ కొట్టి ఇక అవి తీసుకుందాం అని వెళ్తే అవే లేవు.
ఇక ఇంటికి వచ్చేసేసి స్టవ్ మీద అన్నం అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ కర్రీస్ ఉన్నాయి, ఇంకొంచెం పులిహోర కలిపాను, దాంతో సరిపెట్టేసుకున్నాం అనమాట. నైట్ డిన్నర్ అయితే పూర్తి చేసేసుకుంటున్నాము అలాగా. ఇక వస్తూ ఈ వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒకే రేటు ఉన్నాయి, ఇక ఏది తక్కువ రేట్లో ఏం లేవు. ఇక కావాల్సినవి ఒక టూ త్రీ డేస్కి మాత్రం తెచ్చుకున్నాను నేను. ఇవి కంపల్సరీ నాకు ఫోర్ డేస్ అయినా వస్తాయి. చిలకడ దుంపలు కూడా తెచ్చుకున్నాను, అక్కడ చిలకడ దుంపలు చాలా బాగున్నాయి. ఇక ఇవైతే నేను ఓవెన్లో పెట్టేసుకుంటాను చిలకడ దుంపలు. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా లేదో, ఓవెన్లో పెట్టుకుంటే చిలకడ దుంప చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందంటే నిప్పుల మీద కాల్చుకుంటే ఎలా ఉండిద్ది అలా ఉంటుంది, ఆ టేస్ట్ ఉంటుంది అనమాట. ఉడకబెట్టుకొని తిన్న దానికంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అలాగా ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇక చెప్పాను కదా, ఇక వెళ్ళిన ప్రతిసారి ఈ నిమ్మకాయలు అయితే తీసుకురావాల్సిందే. వాళ్ళకైతే లెమన్ వాటర్ కావాలి కదా మా వాళ్ళకి. ఈ క్యాలీఫ్లవర్ కాంబినేషన్తో చికెన్ క్యాలీఫ్లవర్ వండుతాను, అది మా నాయనమ్మ స్పెషల్ అనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తుంది, అలాగే నేను చేసి చూపిస్తాను, చూసేయండి. ఇక ఇదేనండి నా ఈవినింగ్ అయితే ఇలా గడిచింది, నా రొటీన్ అనమాట. ఇక టూ డేస్కి ఒకసారి నా రొటీన్ ఇలా ఉంటుంది. ఈవినింగ్ అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా నా ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? షేర్ కూడా చేయండి, నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టండి.